నమస్తే అండి. అంగన్వాడీ సెంటర్లో ఇంటింటికి అంగన్వాడీ తల్లి పిల్లల సంరక్షణ కోసం గృహ సందర్శన కౌన్సిలింగ్ పుస్తకం ఉంటుంది. ప్రతి సెంటర్లో. ఈ పుస్తకంలో మూడు వందల పేజీలు ఉన్నాయి. ఈ పుస్తకం ఒక సంవత్సరం వరకు సరిపోతుంది. మూడు నుండి ఆరు నెలల గర్భిణి, ఏడు నుండి తొమ్మిది నెలల గర్భిణి, జీరో నుండి మూడు నెలల పిల్లలు, నాలుగు నుండి ఆరు సం ఆరు నెలల పిల్లలు, ఏడు నుండి పన్నెండు నెలల పిల్లలు, ఒకటి నుండి రెండు సంవత్సరాల పిల్లలు, రెండు నుండి మూడు సంవత్సరాల పిల్లలు మరియు మూడు నుండి ఐదు సంవత్సరాల పిల్లలు గృహ గృహాలు సందర్శించినప్పుడు కౌన్సిలింగ్ చేయడానికి గాను సమాచారాన్ని ఇందులో కేటగిరీ వారీగా ఇవ్వడం జరిగింది. ఎడమ చేతి వైపు అంగన్వాడీ టీచరు ప్రతి, కుడి చేతి వైపు గర్భిణీ పిల్లల ప్రతి ఉన్నవి. మొదటిసారి గర్ గృహ సందర్శన చేసినప్పుడు గర్భిణీ మరియు పిల్లలు పేరు వివరాలు వ్రాసి ప్రతిని చించి ఇవ్వాలి. అందులో ఇచ్చిన ఒక్కొక్క అంశం గురించి వివరంగా చర్చించాలి. అంగన్వాడీ టీచరు ప్రతిపై గృహ సందర్శన చేసినప్పుడల్లా ఆ గృహాన్ని ఆ గర్భిణీ తల్లి కుటుంబ సభ్యుల సంతకం తీసుకొని సందర్శన చేయాలి.